ఇంద్రాణి ఆమె భర్త ఇద్దరూ కలిసి రోడ్డు మీద నుంచి వేదవతికి ఫోన్ చేసి, రెండో అమ్మాయికి మీ శ్రీకర్కి పెళ్లి చేద్దామనుకున్నాం కదా, మీ శ్రీకర్ అభిప్రాయం చెప్పాడా అని చెప్పి అడుగుతూ ఉంటారు. మొన్న అడిగితే శ్రీకర్కి ఓకే అన్నాడు అని చెప్పి వేదవతి ఇంద్రానికి చెప్తూ ఉంటుంది. మరొకసారి శ్రీకర్ని అడిగి చూస్తాను అని వేదవతి ఇంద్రానికి చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు వెంటనే ఇంద్రాణి శ్రీకర్ పెళ్ళికి ఒప్పుకున్నాడా అని చెప్పి సంతోషంలో పక్కన ఉన్న భర్తకి, ఏమండి శ్రీకర్ కూడా పెళ్ళికి ఒప్పుకున్నాడంటండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ఇంద్రాణి ఫోన్ కట్ చేస్తుంది. ఈ మాటలను సుజాత వింటుంది. ఇంద్రాణి వాళ్ళను పిలుస్తూ ఉంటుంది. ఇంద్రాణి వాళ్ళు వినిపించుకోకుండా కారులో వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మరోవైపు సత్య అవని ఇంటికి వస్తాడు. అవని నీతో మాట్లాడాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏదో మాట్లాడాలనుకుంటున్నావు కదా సత్య, ఏంటో చెప్పు అని చెప్పి అవని సత్యను అడుగుతూ ఉంటుంది. సత్య అవనికి ఏదో చెప్పబోతూ ఉండగా అప్పుడే సుజాత కంగారు పడుతూ వస్తుంది. అవని అవని అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. సుజాత గారు బాగున్నారా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. ఆ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం అవని, నీకు ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్పాలి, రా అవని అని చెప్పి సుజాత అవనిని తీసుకుని ఎక్కడికో వెళ్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.